ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు తెలుగు సాహిత్యాభివృద్ధికి విశేష కృషి చేసిన ఆంగ్లేయుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గారి గురించి కొంత సమాచారం తెలుసుకుందాం. ఇతడు తెలుగు సాహిత్యమునకు విశేష సేవ చేసిన ఆంగ్లేయుడు. తొలి తెలుగు శబ్దకోశమును ఈయనే పరిష్కరించి ప్రచురించాడు. బ్రౌన్ డిక్షనరీని ఇప్పటికీ తెలుగులో ప్రామాణికంగా ఉపయోగిస్తారు. తెలుగు జాతికి సేవ చేసిన నలుగురు ఆంగ్లేయులలో ఒకరిగా బ్రౌన్ను పరిగణిస్తారు. మిగతా ముగ్గురి పేర్లు Arthur Cotton, Colin Mackenzie, Thomas మన్రోలు. ఆంధ్ర భాషోద్ధరకుడు అని గౌరవించబడిన మహానుభావుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గారు. ఇతని తండ్రి పేరు డేవిడ్ బ్రౌన్. అతని పోలికలను బట్టి మైనంపాటి వెంకట సుబ్రహ్మణ్యం చిత్రించిన చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ ఊహా చిత్రం ఈ యొక్క చిత్రం. ఇతని జననం పది నవంబర్ పదిహేడు వందల తొంభై ఎనిమిది కోల్కతా. ఇతని యొక్క మరణం పన్నెండు డిసెంబర్ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు Westbourne Grove, London, United Kingdom. ఇతర పేర్లు బ్రౌన్ దొర. పిల్లలు ఇతనికి లేరు. తల్లిదండ్రులు ఆల్డిన్ డేవిడ్ బ్రౌన్ తండ్రి, తన తల్లి పేరు కౌలే. వేమన పద్యాలను సేకరించి వాటిని ప్రచురించి ఆంగ్లంలో అనువదించి ఖండాంతర వ్యాప్తి చేసిన మహనీయుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ గారు. ఇతని సేవల వలన నేడు ఎంతో తెలుగు సాహిత్యము ఉట్టి పడుతున్నట్లుగా మనకి కనబడుతూ ఉన్నది.